మన ప్రొద్దుటూరు పట్టణంలో ఈ ఆదివారము తొమ్మిదో తేదీ మన వైఎంఆర్ కాలనీలో T B complex back side health camp పెడుతున్నాము, ఫ్రీ హెల్త్ క్యాంప్. అది మన పుర పుర సభ్యులందరూ దాంట్లో మన అయూబ్ ఖాన్ సారు, సత్యనారాయణ సారు, బాబా సారు, వీళ్ళందరూ, మధుసూదన్ రెడ్డి, వీళ్ళందరూ చాలా ఫోర్స్ చేసినందుకు వచ్చి మరి మళ్ళీ మనము హెల్త్ క్యాంప్ పెడుతున్నాం ఇక్కడ. దీనికి మన సహకారం మా అయూబ్ ఖాన్ సారు వీళ్ళందరిది చాలా సహకారం ఉంది. కాకపోతే నేను మా బృందము టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి ప్రొద్దుటూరులో మనము క్లినిక్ నడుపుతున్నాము, క్యాంపులు కూడా చేస్తున్నాము. కాకపోతే ఈ సమ్మర్ వచ్చింది కానీ అందుకని మనము త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చినాము. మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మన క్యాంపులో కానీ మన క్లినిక్లో ఫస్ట్ సిట్టింగ్లో twenty to thirty percent pains pains స్పాట్లోనే తగ్గుతాయన్నమాట. వీళ్ళు అందరూ చూసినారు. లాస్ట్ టైం మన తొగటివీర క్షత్రియ కళ్యాణ మంటపంలో పెద్దగా ప్రోగ్రామ్ వీళ్ళే వీళ్ళ ఆధ్వర్యంలోనే నడిచింది. వీళ్ళంతా చాలా అప్రిషియేట్ చేసినారు. చాలామంది మీరంతా చూసినారు కూడాను. దయవించి అందరూ వచ్చి దీనికి సహకారం చేసి మీరు వచ్చి మీ ప్రాబ్లమ్స్ని, మీ నొప్పుల్ని తగ్గించుకోవాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు పట్టణంలో గతంలో మన సాదిక్ బాషా గారు ఆయన ఆధ్వర్యంలో మెగా వర్మకళ, మర్మకళ అనేది కేరళ, వర్మకళ కూడా కేరళ అదే. ఇది ఉచిత చికిత్స శిబిరం ఆయన ఏర్పాటు చేసినారు. ఈ శిబిరంలో ఏమంటే ప్రొద్దుటూరు పట్టణ వాసులకు నేను ఒకే చెప్తున్నాను, ఈ శిబిరానికి వచ్చి మీరంతా వినియోగించుకుని, ఎందుకంటే ఉచితంగా కాబట్టి తక్కువగా రాండి. ఏదైతే పక్షవాతం ఉన్నది, సయాటికా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు, తలనొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి, మెయిన్ మెడ నొప్పి ఇక్కడ చాలామందికి ఉంటుంది. ఆ నొప్పి కూడా నివారించడానికి ఆయన కొన్ని దాని మర్మకళ గురించి వర్మకళలో ఉండే చిట్కాల ద్వారా చాలా చక్కగా జరుగుతుంది. చాలామందికి చాలామంది అంటే ఒకేసారి వచ్చి చాలామంది వచ్చి పోతుంటారు. అలా కాకుండా ఆయన చెప్పిన సూచనల ప్రకారంగా నడుచుకుంటే అందరికీ బాగుంది. నాకు కూడా కొన్ని సూచనలు ఇచ్చినారు. నడుము నొప్పిగా కూడా చాలా బాగుంది, ఫిట్నెస్గానే ఉండా. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఆయన పాటించే వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఆయన చెప్పిన సలహాల ప్రకారం మనం నడుచుకుంటే మన ఆరోగ్యం మనకు బాగుంటుంది. అందువల్ల మరి మరి రావడం నాకు చాలా సంతోషం. మా మిత్రులు మీరు రావాలి తప్పకుండా, మీరు వచ్చి రేపు ప్రోగ్రాం ఆదివారం అంతా అందరు రావాలంటే నాకు సరే అని యూట్యూబ్ ద్వారా మేము అందరికి తెలుపుతున్నాం. తప్పకుండా హాజరై ఈ ప్రోగ్రాంని మీరు అందరూ విజయవంతం చేస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటున్నాను.
మరి ఈ శిబిరము నిర్వహిస్తున్న స్వచ్ఛంద సంస్థ అయితే సురా సేవా సమితి మధుసూదన్ రెడ్డి గారు, మరి మన ప్రజాసేవ సమితి ఎండి అయూబ్ ఖాను, మరి ఆదరణ స్వచ్ఛంద సంస్థ బైసాని సత్యనారాయణ, మరి రోటరీ క్లబ్ మరి సెక్రటరీగా ఉన్న మన బాబా గారు, మనమంతా అంతా కలిసి అక్కడ సూచనలు, మరి మేమందరం అక్కడ ఉంటాము. ఆదివారం తప్పకుండా తొమ్మిది గంటలకు ప్రతి ఒక్కరు రావాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.